మనం చెయ్యాలి. మన పక్క నియోజకవర్గం, మన నియోజకవర్గమే కదా లోక్సభలో అంటే ఆలోచిద్దాం. మన ముందు నేను కరుణాకర్ వెంటనే ఫోన్ కొట్టాను, అన్న ఎత్తగానే హాట్ స్పాట్ లాగా ఎత్తేస్తాడు కదా ఫోన్, హాట్ లైన్ లాగా. అందువల్ల తర్వాత పనిలో పడిపోయి బిజీ అయిపోయాను. చాలా సంతోషం సుందరం ముందుకు రావడం అనేది చాలా ఆనందంగా. ఎందుకంటే మన దీనికి వెళ్ళినప్పుడు అమ్మ చెప్పింది, ఎరకమ్మ చెప్పింది, ఒరే బాబా సరిగ్గా చదవలేదు, కరుణాకర్కి చెప్పండి మీరు బాగా చదువుతున్నారని చెప్పింది. అప్పటి నుంచే మనోడు అలా రాజకీయాల్లో తిరిగేవాడు. తర్వాత పాపం టంగుటూరి ప్రకాశం పంతులు గారు, లేకపోతే మన రాష్ట్రపతిగా పనిచేసిన రాజేంద్ర ప్రసాద్ గారు, ఇలా ఎందరో నడయాడిన ఈ నేలపైన జవహర్ గారికి చేయడం చాలా సంతోషం. అలాగే మనం కూడా ఒక ఐక్యతగా ముందుకెళ్ళాలనేది మంచి ఆలోచన. సుందరం నాకు తెలిసి నేను పాయకరావుపేటకి ఎమ్మెల్యేగా పోటీ చేశాను కాంగ్రెస్ పార్టీ తరఫున. అక్కడ చెప్పారు సుందర్ కోసం. సుందర్ చెప్తాడని ఇప్పుడు ఏ సుందర్ తమ్ముడు అన్నాను. కరుణాకర్ గారు తమ్ముడు సుందర్ ఎక్కడ దగ్గరికి వస్తే నీకు తెలియదన్నా, చాలా ఆయన ఇటువైపు పర్యటన చేస్తా ఉంటాడని చెప్పారు. అలాగే మన సురేష్ కూడా అన్న, పసుపుడు అన్న కూడా అందరూ ఉండడం ఒక ఐక్యతగా చేద్దాం. ఎందుకంటే రాజేంద్రని కోరుకొండ చిరంజీవి రత్నం ఉన్నారంటే కార్యక్రమం సగం సక్సెస్ అయిపోయినట్టు. ఎందుకంటే నిరంతరం నిరంతరం కూడా వాళ్ళు ప్రజల్లో ఉండి ఏదో కార్యక్రమం, చాలా మంది నేను కనీసం కొన్నిసార్లు వెళ్ళాము, కానీ ఇప్పుడు నిరంతరం కూడా ఏంటంటే ఒక లైన్లో పెడుతున్నారు. ఒక లైన్లో పెడితే ఆఫీసర్లకి, ఇటు ప్రజలకి, అటు రాజకీయ నాయకులకి ఒక ఒత్తుగా వెలుగుతూ ఉంటది నిరంతరం. అలాగైతే ఒలింపిక్ క్యాండిల్ వెలిగిస్తూ ఉంటారు, అలాగే అంబేద్కర్ ఆ చౌక్ను కూడా వెలిగించి నిరంతరం కూడా ఉద్యమాలు నడపడం అనేది చాలా ఆనందదాయకం. ఏ సబ్జెక్ట్ ఎక్కడ చేసినా చేయకపోయినా రాయమండ్రిలో జరుగుతుంది. అలాగే గతంలో చాలా సన్మాన కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశాం కాబట్టి అనుభవజ్ఞులుగా వాళ్ళతో పాటు మేము కూడా ఉంటాం. మీరు ముందుకెళ్ళండి. వేల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్లు ఆశించాం, లేకపోతే పెద్ద ఉద్యోగాలు ఆశించాం. అవి మనం చేయగలిగితే, అవి ఆయన దగ్గర సబ్జెక్ట్ తీసుకురాగలిగితే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎన్నో షాపులు ఉంటా ఉంటాయి. నాకు మొన్న రామచంద్రపురం వెళ్ళినప్పుడు అక్కడ అడిగితే అది ఎస్సీసీ రిజర్వేషన్లో షాపులు ఇవ్వడం లేదు. అటువంటి సభ్యులు ఎత్తుకుని అన్నతోటి మనం చెప్పించుకోగలుగుతుంటే 7% ఎన్ని షాపులు ఉంటే అన్ని షాపులకి 7% ఏడో షాప్ తీయాలి. అటువంటి మన అవగాహన కల్పించాలనుకోండి, అందరూ నిరుద్యోగులు అటువైపు ఉపాధి పొందగలరు. అలాగే డ్వాక్రాలో కూడా డ్వాక్రా డిపాజిట్ ఫండ్లు రావడం అని ఇవన్నీ కూడా సబ్జెక్టులు మనం ఆయన దగ్గర తీసుకెళ్లి సక్సెస్ చేయగలగాలంటే ముందు ఆయన్ని మనం హానర్ చేసుకోవాలి. ఆయన గౌరవించుకుంటే మళ్ళీ మనం గౌరవించుకున్నట్టు, ఆయన మనం ఘనంగా స్వాగతం తెలితే మనం ఘనంగా స్వాగతం కలిగినట్టు. నేను మరి వెన్యూ ఎక్కడ పెట్టారో తెలీదు, ఆ వెన్యూని బట్టి చూసుకుని ప్లాన్ చేసుకుని సక్సెస్ఫుల్ గా ముందుకెళ్దామని, ఏ విధమైన సహకారమైనా కంపల్సరిగా రాబోయే వారం రోజులు మీకు అందుబాటులో ఉంటామని, మా వంతు కూడా మేము ప్రచారం చేయడానికి, కబుర్లు చెప్పడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని ఈ అవకాశం ఇచ్చిన సుందరికి, కరుణాకర్కి, రాజేంద్ర చిరంజీవి, రత్నం గారికి, పెద్దలకి అందరికీ, సురేష్ అందరికీ నమస్కారం. వెంకటేశ్వర గారు నమస్కారం.